ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు ఈ నెల మొదటి తారీఖు నాడు మేము జీత భత్యాలు వాళ్ళ ఖాతాలో వేసినాం అధ్యక్ష కనీసం ఈ విషయమైనా ఈ విషయమైనా ఈ విషయమైనా వారు అభినందిస్తారేమని మేము ఆలోచన చేసినాం అధ్యక్ష అయినా వాళ్ళకి మనసు రాలేదు అధ్యక్ష ఎందుకంటే ప్రజాస్వామిక పరిపాలననే వాళ్ళకు నచ్చదు కాబట్టి కాబట్టి వాళ్లకు అభినందించాలన్న ఆలోచననే రాలేదు అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అదేవిధంగా పదే పదే రైతు బంధు గురించి రైతు బంధు పడలేదని రైతులను నిజంగానే వీళ్ళు రాజులను చేసినట్టుగా ఇట్లాంటి మాటలతో ఇంకా భ్రమలు పెట్టాలనే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష రోజు నేను మీకు గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష మీ ద్వారా వాళ్ళకు కూడా గుర్తు చేయదలుచుకున్న ఆర్థిక మంత్రి అక్కడనే ఉన్నాడు లెక్కలు ఇక్కడనే ఉన్నాయి ఈ లెక్కలన్నీ నేను చెప్తాను కాదంటే వారి వారి అవకాశం వచ్చినప్పుడు మీ అనుమతితోని వారిని మాట్లాడమని అధ్యక్ష రైతు బంధు ఇంకా వేయలేదు ఎక్కడ పోయింది ప్రభుత్వం చెప్పిండ్రు కదా పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది యాసంగి బంధు ఇరవై పది రెండు వేల పద్దెనిమిది నాడు మొదలుపెట్టి ముప్పై మూడు రెండు వేల పంతొమ్మిది ఐదు నెలలు పట్టింది అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో యాసంగి పంట రైతు బంధు డిసెంబర్ అటు పదో నెలలు మొదలు పెడితే పంతొమ్మిదిలో మార్చి ముప్పై తారీఖు వరకు వేసింది అధ్యక్ష ఐదు నెలలు పట్టింది వాళ్ళకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రైతు బంద్ వేయడానికి వస్తున్న వస్తున్న ఎలక్షన్ ఇయర్ కాదా తర్వాత సంవత్సరాలు కూడా ఉన్నాయి తొందర ఎందుకు పంతొమ్మిది ఇరవైలో యాసంగి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాడు మొదలుపెట్టి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై తొమ్మిది నెలలు పట్టింది అధ్యక్ష ఒక్క యాసంగి పంటకు రైతు బంద్ వెయ్యడానికి తొమ్మిది నెలలు ఆనాటి ప్రభుత్వం తీసుకున్నది అధ్యక్ష వీళ్ళ చరిత్ర ఇక మీ కరోనా వచ్చిందో ఇంకా మీ కర్మకాలిందో నేనేం చెప్తా కానీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అధ్యక్ష ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాడు మొదలుపెట్టి ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నాలుగు నెలలు పట్టింది అధ్యక్ష రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో యాసంగి పంట రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అధ్యక్ష ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండు నాడు మొదలుపెట్టి పది నాలుగు రెండు వేల ఇరవై మూడు నాలుగు నెలలు పట్టింది అధ్యక్ష ఒకసారి అడుగుతున్నాం ఎన్నికలు అంటున్నారు రెండోసారి అడుగుతున్నాం కరోనా అంటున్నారు మూడోసారి మా మామ చెప్పలేదంటూరు నాలుగోసారి అడుగుతావు అల్లుడు తిరగనిక పోయినా చెప్పేట టూర్